తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మీ నాకు ఎంట్రీ చూసినప్పుడే తెలిసింది బాలాజీ గారు మీ ఫ్యామిలీ మెంబర్ అని చెప్పని.
అవునండి.
ఆ తర్వాత నేను మీ ఫీచర్స్ కంపేర్ చేయడం మొదలుపెట్టాను. ఓ అవును కదా, చాలా ఫీచర్స్ ఉన్నాయి వీళ్ళిద్దరికీ అని చెప్పని.
హ్మ్. <laughs> అవును.
కలుస్తూ ఉంటారండి?
యాహ్! యాహ్! యాహ్!
అవును, ఇక్కడే హైదరాబాద్లో ఉంటున్నట్టున్నారు కదా బాలాజీ గారు వాళ్ళు. That's really nice. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు ఎన్నో సినిమాలు చూస్తారు, రెండు వందల సినిమాలు పైగా మీరు చేశారు, అంటే బాలనటిగా ఉన్నప్పటి నుంచి యాజ్ ఆన్ టుడే వరకు. ప్రజెంట్ హీరోయిన్స్ ట్రెండ్ కానీ అప్పటి హీరోయిన్స్ ట్రెండ్ కానీ చూసినప్పుడు ఇప్పట్లో ఉన్న ఈ సోషల్ మీడియా ఇంత అవేర్నెస్ అప్పుడు ఉండుంటే ఇంకా ఎంత ఉండేదో అనిపిస్తూ ఉంటుందా? ఏమనిపిస్తూ ఉంటుంది మీకు?
సోషల్ మీడియా అనేది ఏమిటండి యాక్చువల్‌గా మనమేమో ఇంకొంచెం మన వర్క్‌నేమో ఎక్కువ మందికి తీసుకెళ్తున్నాం అంతే.
అవును.
ఆహ్, తర్వాత మన యాక్టివిటీస్ అనమాట. ఇంతకు ముందేమో చాలా ఒక ఏదో తెలియని ఒక గుప్పెడు ఇట్లా పెట్టుకున్నట్టు ఉంటుందన్నమాట.
అవును.
అందువల్ల మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా ఎక్కువ క్రేజ్ ఉండేది. మా గురించి ఆహ్, ఆర్టిస్టుల గురించి తెలుసుకోవడానికి ఎక్కువగా వాళ్ళేమో ఆతృత చూపించేవాళ్ళు. అందువల్ల ఎక్కువగా గాసిపింగ్ ఉండేది.
హ్మ్.
Because మా దగ్గరికి వచ్చి అడగలేకపోవడం, ఊరికే వాళ్ళ గురించి ఏదైనా రాయడం అన్నట్టు గాసిపింగ్ ఉండేది.
అవును.
ఇప్పుడు యాక్చువల్‌గా చూసుకుంటే గాసిపింగ్‌కి ప్లేసే లేకుండా పోయింది చూసారా?
<laughs>
ఎందుకంటే అందరూ అప్డేట్ చేస్తున్నారు.
అవును.
అండ్ ఇంకొక మంచి విషయం ఇప్పుడు జరిగింది ఏమిటి అంటే ఆహ్, ఫిల్మ్‌లోనే యాక్ట్ చేసే యాక్ట్రెసెస్ అనేది ఒక ప్రొఫెషన్‌గా మర్యాదగా చూడడం స్టార్ట్ చేశారు సొసైటీ.
అవును. అవును.
ఇంతకుముందు అలా ఉండేది కాదనమాట. మేము హీరోయిన్‌గా నేను చేసినప్పుడు సినిమాలో యాక్ట్ చేస్తున్న వాళ్ళని అంత మర్యాదగా చూడడం అనేది ఫిమేల్ యాక్టర్స్‌ని ఉండేది కాదు. But we did our work. So మమ్మల్ని చాలా మర్యాదగా చూసేవాళ్ళు. బట్ కొంచెం ఇట్లాగా రాసేవాళ్ళు కదా!
అవును.
సొసైటీలో కూడా మా పిల్లల్ని యాక్టింగ్కి పంపించం అనేవాళ్ళు ఇప్పుడు అలా కాకుండా మా అమ్మాయి చాలా బాగా డ్యాన్స్ చేస్తుందండి, మీరు ఆ ఫోటోలు చూడండి, she wants to join films అని చెప్తున్న వాళ్ళు చాలామందిని చూస్తున్నాం.
అవును. అవును.
So it is also taken as very serious and good place to be with be at అని.
అవును. మీది <clears throat> హ్మ్, ఒకటి డబ్బింగ్ అసోసియేషన్‌కి సంబంధించి మీ స్పీచెస్ కొన్ని విన్నాను. తెలుగు ఎంత చక్కగా ఫ్లూయెంట్‌గా ప్రాపర్ భాష మీరు మాట్లాడుతున్నారో, తమిళ్ అలాగే మాట్లాడుతున్నారు, అలాగే మలయాళం మాట్లాడుతున్నారు.
<laughs>
నేను షాక్ అసలు నిజంగా. నిజం కదా! నా ఇన్స్పిరేషన్ మీరే. నేర్చుకుంటున్నాను ఇప్పుడు తమిళ్.
Please do.
<laughs> ఎలా నేర్చుకోవాలి అని చెప్పని.
<laughs> అంటే నెసెసిటీ కదా.
That's really అండి.
ఫస్ట్ ఏంటంటే తమిళనాడులో పెరిగాను.
ఆహ్, ఎక్స్‌పోజ్ అయింది తమిళ్ లిటరేచర్‌కి బాగా ఎక్స్‌పోజ్ అయ్యాను. సో, అందువల్ల బాగా ఇంట్రెస్ట్ కూడా ఉంది లిటరేచర్‌లో. అందువల్ల ఏమో ఎక్కువగా చదవడం, రాయడం అని. మలయాళం ఏమో ఆహ్, నేను చాలాసార్లు చెప్పినప్పుడే చెప్పినట్టు ఫస్ట్ ఆ పిక్చర్ స్టార్ట్ చేసినప్పుడే, యాక్ట్ చేయడం స్టార్ట్ చేసినప్పుడే మా నాన్నగారేమో రాయడం, చదవడం నేర్పించారు కాబట్టి మలయాళం బాగా ఫ్లూయెంట్ అయిందనమాట.
ఓహ్!
సో, బేసికల్‌గా నాకు ఫ లాంగ్వేజెస్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఆహ్, అగైన్ you know మా నాన్నగారు చెప్పడం, ఏ భాష మాట్లాడినా అది కరెక్ట్‌గా మాట్లాడాలి.
అవును.
లేకపోతే తెలుగు నువ్వేమో తమిళనాడులో ఉంటున్నాము మనము ఇన్ని సంవత్సరాలుగా తమిళ్లో ఒకలాగా మిక్స్ అయ్యి మాటలు వస్తాయి కదా!
అవును.
అలా వస్తే మా నాన్నగారు అంతే.
అసలు మ తమిళ్ స్పీచ్ ఎవరన్నా వింటే ఆహ్, అసెంబ్లీలో జయలలిత గారు మాట్లాడిన భాష మీరు మాట్లాడింది న అంటే నాకు తెలీదు కదా భాష.
<laughs>
సో, కంపేర్ చేసుకుంటూ ఉంటాను.
ఇంతకీ ఆవిడ కన్నడిగా కదా!
ఆ! అయినా కూడా అసలు ఎంత మంచి లాంగ్వేజ్ మీరు మాట్లాడారో అనిపించింది.
<chuckles> తెలుగు కన్నడిగా.
ప్రాపర్ తమిళ్ మాట్లాడారనిపించింది నిజంగా.
Yeah! Yeah! I like Tamil అండి. Tamil literature also. Really like.
మీరు చాలా టాప్ మోస్ట్ హీరోయిన్స్‌కి, చాలా పెద్ద సినిమాలకి, చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్ మూవీస్‌కి మీరు వాయిస్ ఇచ్చారని తెలుసు. మీరు పాట కూడా బా పాడతారని నేను అనుకుంటున్నాను.
పాటలు పాడను. అదొక్కటనమాట నాకు తెలిసి తెలియని విషయం. చాలామంది డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్స్, డైరెక్టర్స్ అట్లాగా అనుకుని మోసపోయారనమాట. మన భరద్వాజ్ గారు ఆహ్, స మ్యూజిక్ డైరెక్ట్ చేసిన గుణశేఖర్ గారి పిక్చరు 'సొగసు చూడ తరమా' అని ఒక పిక్చరు.
హ్మ్. అవును. ఇంద్రజ గారు.
ఇంద్రజ గారు.
అవును. అవును.
అందులోనేమో గుణశేఖర్ గారు నేనే తనకి డబ్ చేస్తున్నానని డిసైడ్ చేశారనమాట ఇంద్రజకి. అప్పుడేమో ఒక పాట మీరు పాడాలి అంటే నేను కూడా చాలా సీరియస్‌గా తీసేసుకున్నాను. ఏదో మనల్ని పాడేయమంటున్నారు పాడేద్దాం అని చెప్పి వెళ్ళి పాడితే SPB గారిని తర్వాత ఎప్పుడో ఒక చోట కలిసాను. ఆ పాట నువ్వు పాడావు కదా అన్నారు. Because మార్చేశారనమాట నాది విని తర్వాత సుజాత గారి చేత పాడించేశారు.
ఓకే. ఓకే.
నేనన్నాను నాకు పాడడం రాదండి. నన్ను ఎందుకు ఇలా తీసుకొచ్చి అంటే బాలుగారేమో see that's the greatness of that man కదా! అసలు ఒక్క నెగెటివ్ వార్త రాదు ఆయన దగ్గర నుంచి. ఆయన ఇంకా ట్రై చేస్తే బాగానే వస్తుంది. I said let me see sir. Anyway. Yeah! So పాట పాడమని మాత్రం డెఫినెట్‌గా నేను తమిళ్‌లో పాటలు రాస్తాను.
అవును.
<clears throat> కానీ పాట పాడటం
తెలుగులో కూడా ఒక ప్రయత్నం చేసినట్లుంది.
ప్రయత్నం చేయాలి అని చెప్పి అనుకుంటున్నాను. ఒక పాటకేమో ఏఆర్ రెహమాన్ గారి ఒక పాటకి నాలుగు లైన్లు రాశానన్నమాట. ఎవరి చేతనైనా సరే అది పాడించి రెహమాన్ గారికి పంపిద్దాం, చూడండి నేను రాయగలను అని.
మన- మీలో ఇంకా నాకు మీ చిన్నప్పటి ఆ చిన్నపిల్ల తత్వం నాకు ఇంకా కనిపిస్తుంది మీలో, అంటే మీ స్మైల్లో కానీ రియలీ. కానీ మీ- నేను ఒకటి మిమ్మల్ని త- కలిసిన అతి తక్కువ టైంలో నేను ఒక లక్షణం గుర్తుపెట్ గుర్తించానండి. You are very very sincere.
హ్మ్.
జనరల్గా మేము రోజుకి నలభై కాల్స్ చేసి నలభై మంది గెస్ట్లను ఫాలో అప్ చేసి వాళ్ళు ఊళ్ళలో లేకపోతే మీరు హైదరాబాద్ వస్తే కొంచెం చెప్పండి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు కదా మాకు.
హ్మ్. కరెక్ట్.
మధ్య మధ్యలో ఫోన్ చేసినా ఇరిటేట్ అయ్యే అవకాశం ఉంటుందని ఓన్లీ వాట్సాప్ ఒకటి భగవంతుడు ఇచ్చాడు, దాన్ని అలా అద్భుతంగా వాడుకుంటున్నాం అనమాట. కానీ మీరు మీకు దొరికిన కాస్త టైంలోనే ఇంటిమేట్ చేయడం అనేది నిజంగా it shows your sincerity and your transparency.
<chuckles> No.
Very few people అండి లైక్ that, నిజంగా వెరీ ఫ్యూ పీపుల్.
అంటే మీరు మీ టైమ్ స్పెండ్ చేసి అడుగుతున్నారు కదా అంజలి గారు. ఇప్పుడు మనకి కుదిరితే చేద్దాము, లేకపోతే లేదు అని చెప్పాలి.
అవును,
సో, నేనేమో చేద్దాము అనుకున్నాను. ఎప్పుడైనా ఒకసారి ఇట్లా కూర్చొని మాట్లాడడం బావుంటుంది కదా అని.
<laughs> నిజంగా
ప్రేక్షకులకేమో మనం ఇంకొంచెం ఇంకొకసారి మీట్ అయినట్టు అవుతుంది కదా!
నిజం నిజం
ఓన్లీ త్రూ ఇంటర్వ్యూస్ మనం ఎవరు అనేది వాళ్ళకి తెలిసే ఒక ఛాన్స్ దొరుకుతుంది.
నిజం నిజం. నేను యూట్యూబ్లో ఒక వీడియో చూసానండి. మీరు బాబు రిషి కలిసి ఆ, రజనీకాంత్ గారిని కలిసారు ఒక పెద్ద సీడీ పట్టుకుని.
హ్మ్. అవునవును.
ఎప్పుడు అది యాక్చువల్లీ?
అది యాక్చువల్‌గాను
అంటే it was all in Tamil, నాకు తెలియదు కదా, అందుకని తెలుగులో అడుగు.
<chuckles> ఆహ్, ఈయన రఘువరన్ గారు యాక్చువల్‌గాను he is a good musician అండి.
ఓకే.
ఆయనేమో ముందు ఆహ్, before he started working in films, acting in movies, ఆయన చెన్నై వచ్చినప్పుడు అంతకు ముందే ఒక బ్యాండ్ ఒకటి ఉండేదన్నమాట కోయంబత్తూర్‌లోని. He used to play guitar.
ఓహో.
ఆహ్, ఆయనను రాజా గారును ఒకే మాస్టర్ దగ్గర, ధనరాజ్ మాస్టర్ దగ్గర గిటార్ నేర్చుకున్నారనమాట. అప్పుడు he also played for some movies అంట. అంటే రెండు వందల రూపాయలు ఇస్తారు కదా వెళ్ళి <chuckles> మ్యూజిషియన్స్‌కి అట్లాగా.
అన్- ఉమ్, ఉమ్. అవును అవును. Okay okay okay.
<clears throat> ఆహ్, ఆయనకి బేసికల్‌గా ఏంటంటేనండి, మ్యూజిక్ is his life.
ఉమ్.
ఆహ్, ఎప్పుడూ అంటూ ఉండేదాన్ని అనమాట, you should do something. అప్పుడేమో లాస్ట్ ఇయర్స్‌లోనే ఏం చేశారంటే he wrote some songs and recorded at his home.
oh.
ఆహ్, ఆయనే పాడి, ఆయనే రాసి అంత. It was supposed to be one international album, music album.